Fact number one, అరవై కిలోల బరువున్న వ్యక్తి చంద్రునిపై పది కిలోలు మరియు సూర్యునిపై పదహారు వందల ఎనభై కిలోల బరువు ఉంటాడు. ఎందుకంటే చంద్రునిపై గురుత్వాకర్షణ శక్తి భూమికి ఒకటి బై ఆరు రెట్లు మరియు సూర్యుడిపై ఇరవై నాలుగు రెట్లు ఎక్కువ. ఫ్యాక్ట్ నంబర్ టూ, స్వీడన్లో ప్రపంచంలోనే మొట్టమొదటి ఐస్ హోటల్ ఉంది. ఇది ప్రతి సంవత్సరం మంచుతో తయారు చేయబడుతుంది మరియు ఐదు నెలల తర్వాత నదిగా మారుతుంది. ఫ్యాక్ట్ నంబర్ త్రీ, రష్యా ఆవులకు అక్కడి రైతులు విఆర్ గాగుల్స్ వేసి అందులో పచ్చని పొలాలను చూపించారు. దీనివల్ల ఆవు ఎక్కువ పాలు ఇస్తుందని అంటున్నారు. ఫ్యాక్ట్ నంబర్ ఫోర్, గూగుల్ తన ఉద్యోగుల పట్ల చాలా శ్రద్ధ తీసుకుంటుంది. వారు నిద్రించడానికి ఆఫీసులో స్లీప్ ప్యాడ్లను కూడా తయారు చేస్తుంది. ఫ్యాక్ట్ నంబర్ ఫైవ్, ఉత్తర కొరియాలోని ప్యోంగ్యాంగ్లో ఇప్పటి వరకు ఒక వ్యక్తి కూడా ఉండని హోటల్ ఉంది. ఈ హోటల్ పేరు ర్యూంగ్యాంగ్ హోటల్. ఈ హోటల్ మూడు వందల ముప్పై మీటర్ల ఎత్తు మరియు నూట ఐదు గదులు ఉంటాయి. ఈ హోటల్ను కిమ్ జోంగ్ ఉన్ తండ్రి కిమ్ జోంగ్ ఇల్ నిర్మించారు. ఫ్యాక్ట్ నంబర్ సిక్స్, గర్మై అనే చేప నీటిలో ఈదగలదు మరియు భూమిపై నడవగలదు మరియు గాలిలో కూడా ఎగురుతుంది. మీరు ఎప్పుడైనా ఈ చేపను చూసారా? చూస్తే కమెంట్ చేయండి. ఫ్యాక్ట్ నంబర్ సెవెన్, ఫిన్లాండ్లోని పిల్లలు ఏడు సంవత్సరాల వయస్సులో పాఠశాలను ప్రారంభిస్తారు. ఆసక్తికరమైన విషయం ఏమిటంటే ఈ పిల్లలు అంతర్జాతీయ పరీక్షల పోటీలో అద్భుతంగా రాణిస్తారు. ఫ్యాక్ట్ నంబర్ ఎయిట్, కెనడాలోని పాఠశాలలు సాధారణంగా ఇంగ్లీష్ మరియు ఫ్రెంచ్ రెండిటిలో పాఠాలు బోధిస్తాయి. ఎందుకంటే ప్రజలు దేశవ్యాప్తంగా రెండు భాషలను మాట్లాడతారు. ఇలాంటి facts మరిన్ని కావాలనుకుంటే మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.